హాయ్ అండి, మరమరాలతో ఇట్టే నిమిషాల్లో అప్పటికప్పుడు spongy dosa వేసుకోవచ్చండి. చాలా మెత్తగా దూదిలాగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో మూడు కప్పుల వరకు మరమరాలు వేసుకోవాలి. వీటిని బొరుగులు కూడా అంటారండి. ఇప్పుడు ఆ మరమరాలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. అవి మునిగేలా బాగా కలుపుకోవాలి. పది నిమిషాల పాటు పక్కన పెట్టేసి వాటిని నాననివ్వాలి. ఇంకో గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. రవ్వ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. అదంతా ఒకసారి కలుపుకుని పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు ఈ నానబెట్టిన మరమరాలు వాటర్ లేకుండా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే నానబెట్టిన రవ్వను కూడా దాంట్లో వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసిన దాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. మీరు కావాలితే బేకింగ్ సోడా బదులు ఈనో కూడా వాడచ్చండి. అదంతా బాగా కలుపుకుని కొద్దిగా వాటర్ వేసుకోండి. అదంతా కలుపుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని దాని మీద ఆయిల్ వేసి అదంతా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు పిండిని తీసి ప్యాన్ మీద వేసుకోవాలి. మీరు కావాలితే నూనె లేకుండా కూడా వీటిని వేసుకోవచ్చండి. ఇది వన్ సైడ్ కాలితే సరిపోతుంది, టూ సైడ్స్ కాలిన అవసరం లేదు. ఇప్పుడు అది కాలిన తర్వాత దాన్ని టర్న్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, చాలా మెత్తగా దూదిలా ఉండే spongy dosa రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.